హాయ్ అండి, నేను మీ చిన్ని. Welcome back to Chinni's Kitchen. ఇవాళ వీడియోలో రొటీన్గా అందరింట్లో చేసుకునే ప్లెయిన్ ఆమ్లెట్ కాకుండా మసాలా ఎగ్ ఆమ్లెట్ని సింపుల్గా క్విక్గా ఎలా చేయాలో మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఇది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మరి లేట్ చేయకుండా ప్రాసెస్ ఏందో చూసేద్దాం. ముందుగా దీనికోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకుని అందులోకి ఒక అర టీ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక ఇందులోకి ఒక పెద్ద సైజు వరకు సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలను, ఒక రెండు వరకు సన్నగా తరిగిన పచ్చిమిర్చిలను వేసి వేయించండి. ఇలా తీసుకున్న ఉల్లిపాయ ముక్కలను మంటను లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసి దోరగా వేయించండి. ఇప్పుడు ఇవి వేగేలోపు మనం ఒక బౌల్లోకి రెండు గుడ్లను తీసుకొని బ్రేక్ చేసుకుందాం. ఇలా బ్రేక్ చేసి తీసుకున్న గుడ్లని ఒక స్పూన్ సహాయంతో బాగా గిలకొట్టుకోండి. ఈ ఎగ్స్ని ఎంత బాగా బీట్ చేసుకుంటే ఎగ్ ఆమ్లెట్ అనేది అంత ఫ్లఫీగా వస్తుందని గుర్తుంచుకోండి. ఇలా బీట్ చేసుకున్న ఎగ్స్ని పక్కకు పెట్టేసి ఉల్లిపాయలను చూద్దాం. ఇక్కడ ఉల్లిపాయలను చూసారంటే ఈ ఉల్లిపాయలు అనేవి సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ వరకు ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు స్టవ్ని ఆఫ్ చేసి ఈ ఉల్లిపాయలను మనం బీట్ చేసుకున్న ఎగ్లోకి యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా కొత్తిమీర ఆకును, నెక్స్ట్ ఒక పావు టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్టుని, ఒక చిటికెడంత గరం మసాలాను, ఒక పావు టీ స్పూన్ వరకు ధనియాల పొడిని, ఒక పావు టేబుల్ స్పూన్ వరకు కారాన్ని, రుచికి సరిపడా ఉప్పును వేసి ఒకసారి అంతా కలిసేలా మిక్స్ చేసుకోండి. ఈ మిశ్రమాన్ని ఎక్కడ కూడా ఉండలు లేనట్టు అంతా కలిసేలా బాగా బీట్ చేసుకోండి. ఇలా బాగా బీట్ చేసుకున్నాక ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక ఈ ఎగ్ మిశ్రమాన్ని వేసి ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా వేసుకున్న ఎగ్ ఆమ్లెట్ని మంటను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక నిమిషం తర్వాత ఇలా ఫ్లిప్ చేసుకుని చూస్తే కింది సైడ్ కుక్ అయిందో లేదో ఈజీగా అర్థమవుతుందండి. అప్పుడు ఇంకో సైడ్కి నెమ్మదిగా తిప్పండి. ఇలా ఇంకో సైడ్ కూడా ఒక నిమిషం పాటు కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇలా ఒక రెండు సార్లు అలా తిప్పుకుంటూ ఫ్రై చేసుకుంటే ఎగ్ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ని ఆఫ్ చేసి వేడి వేడిగా సర్వ్ చేసుకోవడమే. మీరు డెఫినెట్లీ ఈ మెథడ్లో ట్రై చేసి ట్రై చేశాక ఎలా కుదిరిందో కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. మరిన్ని సింపుల్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.